నమస్కారం ప్రజలారా. పరకామణి కేసులో ఎవడైతే డబ్బులు చోరీ చేసినటువంటి వ్యక్తి ఉన్నాడో, ప్రధాన నిందితుడు ఎవడైతే ఉన్నాడో అదే రవికుమార్. ఆయన నిన్న ఒక వీడియోని రిలీజ్ చేసినాడు. ఎవరి అండదండలతో వీడియో రిలీజ్ చేసినాడు? ఇది 2 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారం. ఆయన ఏనాడు బయటకు వచ్చి మాట్లాడకపోగా నిన్న మాత్రమే సెల్ఫీ వీడియో దేనికి రిలీజ్ చేసినాడు అనే దాని మీద మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఎందుకంటే మన జగనన్న కుటుంబ సభ్యులే వైవి సుబ్బారెడ్డి బాబాయి, అదేవిధంగా గుమస్తా అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళిద్దరే టీటీడీ చైర్మన్లుగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన కాబట్టి అందులో భాగంగా ఎవరైతే ప్రధానమైనటువంటి ఈ కేసుకు సంబంధించి విజిలెన్స్ అధికారి ఎవరైతే సాక్షులు ఉన్నారో ఆయన హత్య గావింపబడినాడా, మరి హత్య జరిగిందా, సరే ఏంది వాస్తవం ఏంది అవాస్తవం అనే విషయాన్ని పోలీసులు తెలుసా, అది పక్కన పెడితే ఆయన చనిపోయిన తరువాత, ఆయన మరణాంతరం తరువాత వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి దేనికి మాట్లాడుతూ ఉన్నారు? ఆయన హత్య గావింపబడినాడా, అది ఆయనే ఆత్మహత్య చేసుకున్నాడా అనే విషయం తెలియక ముందే భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ దేనికి పెట్టి మాట్లాడినాడు? వాస్తవాలు బయటికి రాకముందే, పోలీసులు ఎంక్వైరీ పూర్తి చేయకముందే, పూర్తి కాకముందే భూమన కరుణాకర్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడినాడు. ఆ తరువాత మన జగనన్న మొన్న ప్రెస్ మీట్లో ఏమంటాడు? అది ఒక చిన్న దొంగతనం, దాన్ని మనం భూతద్దంలో పెట్టి పరిశీలించాల్సినటువంటి అవసరం లేదు, కేవలం 9 నోట్లు మాత్రమే దొబ్బేసినాడు. అంటే దొబ్బేసినాడు అంటే అది వీడియో బయటకు వచ్చింది కాబట్టి తెలియకుండా ఎన్ని నోట్లు దొబ్బేసినాడు మరి జగనన్నకు తెలుసా అంటే, సరే ఆ విషయానికే వచ్చా నేను. జగనన్న ఆధ్వర్యంలో వైవి సుబ్బారెడ్డి బాబాయ్ దగ్గరుండి ఈ మాటలు మాట్లాడించినాడా అంటే, ఈయన గతంలో హరికథలు రాసేవాడు ఒంగోలులో చదువుకుంటా ఉన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి, అదే విధంగానే ఆ కథనే మన వైఎస్ జగనన్నకి ఇచ్చినాడు. జగనన్న బ్రహ్మాండంగా ఏదైతే అది పేపర్ చూసి చదవటమే తప్ప మన బతుకు అంత విషయ పరిజ్ఞానం ఉండి మనం మాట్లాడలేం కదా. మనం ఏదైతే రాయించుంటాం వైవి సుబ్బారెడ్డి దగ్గర ఉండి అన్నతో మాట్లాడించినాడు. అన్నతో మాట్లాడించిన తరువాత 2 సంవత్సరాల నుంచి ఈ పరకామణి కేసు జరుగుతున్నటువంటి క్రమంలో ఏనాడు కూడా బయటికి రాని ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఎవడైతే ప్రధాన నిందితుడు ఉన్నాడో ఈ బోగ్గాడు ఏ రోజు కూడా బయటికి రాని క్రమంలో నిన్న ఆయన ఒక సెల్ఫీ వీడియోని విడుదల చేశాడు. అంటే మరి ఆ వీడియోని కత్తి పెట్టి మాట్లాడించినారా, ఎదురుగా గన్ను పెట్టి మాట్లాడించినారా, ఏంది వ్యవహారం, ఏంది పరిస్థితి అని కూడా ఆలోచనలో ఉన్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం. వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఇదొక ఆలోచనలో ఉన్నారు. ఈయన ఏమంటాడు, నేను దొంగతనం చేసినాను, నేను ఖచ్చితంగా చేసినానంటే బయట పడింది కాబట్టి నువ్వు ఒప్పుకుంటున్నావురా, లేకంటే నువ్వు ఒప్పుకునేటువంటి వాడివే? నిన్ను ఎవడు చేయమంటే చేసినావు, నీ ఆస్తులు మొత్తం వెంకటేశ్వర స్వామికి రాయిస్తున్నాను అది ఇది అంటున్నావు. మళ్ళా ఏంది ప్రైవేట్ పార్ట్స్లో నువ్వు డబ్బులు దాచిపెట్టుకున్నావు అని అంటే వాళ్ళని ఏమంటావు నువ్వు?
వాళ్ళ మీద కేసులు పెడతావా? నువ్వు దొబ్బేసింది వాస్తవం కాదా? నువ్వే ఒప్పుకుంటున్నావు కదా. మరి ఈ ఒప్పుకునేదాన్ని వెనక ఎవరున్నారు? ఆ ప్రైవేటు పార్ట్స్లో దాచిపెట్టుకున్నానంటే వాళ్ళ మీద కేసులు వేస్తాను, నేను లీగల్గా ఎదుర్కొంటాను. నువ్వేంద్ర లీగల్గా ఎదుర్కొనే హౌలే, నువ్వు ఒక హంత కొడుకువే. నువ్వు పరకామణిలో దొంగతనం చేసినటువంటి ఒక బఫూన్ గాడివిరా నువ్వు. నువ్వేంది ఇట్లాంటి కేసులు బొచ్చు చూసినా ఏమవుతుంది? ఇంకో కేసు ఎగస్ట్రా అవుతుంది, అంతకు మించి ఊడేదేం లేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి గుమస్తా, మా జగనన్నకు గుమస్తాగా పనిచేసేటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళ ఇద్దరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పరకామణిలో దొంగతనం జరిగింది. హంతకుడే ఒప్పుకున్నాడు. ఇన్ని రోజుల పాటు ఈ కేసు విచారణ జరుగుతా, సిట్ అధికారులు విచారణ చేస్తా అన్ని రకాలుగా ముందుకు పోతా ఉంటే, ఎవరైతే ప్రధానమైనటువంటి సాక్షులు ఉన్నారో వాళ్ళు మరణం అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వైవి సుబ్బారెడ్డి రాయించినటువంటి పేపర్ చదవడం, ఈ రవికుమార్ ఎవడైతే డెకాయిట్ గాడు ఉన్నాడో ఈడు కొండ మీద ఒక మఠంలో గుమస్తాగా ఉండి ఆ తరువాత పరకామణి దీంట్లోకి వెళ్ళి లెక్కలు లెక్కేసేదానికి పోయి ఈడు డబ్బులు దొబ్బేయటం, మరి అక్కడ ఉండేటువంటి వ్యక్తికి ఏది హిందువుల సాంప్రదాయం ధర్మ ప్రచారాలు చేసుకునేటువంటి వ్యక్తి ఈడికి ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎట్టు వచ్చినాయి? రియల్ ఎస్టేట్ చేస్తానంటాడు, కేబుల్ నెట్వర్క్ ఉన్నదంటాడు, పెట్రోల్ బంకు కూడా ఒకటి ఉన్నదని చెప్పి తెలుస్తా ఉన్నది. మరి ఇన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులు జీర్మఠంలో ఉండేటువంటి ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి గుమస్తా, అది గుమస్తాకి ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇది విరుద్ధం కాదా? ఇది హైందవ సాంప్రదాయానికి విరుద్ధం కాదా? నువ్వు ఒక మఠంలో పనిచేసేటువంటి గుమస్తాకు ఇన్ని ఆస్తులు ఈ విధంగా వ్యాపార కొన్ని నిబంధనలు ఉంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసేటువంటి ఒక ఎంప్లాయీకి, ఉద్యోగికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు తెలియవా? మరి ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి, నేను అదే ప్రెస్ మీట్ అంటే అదేలే సెల్ఫీ వీడియో, ఈడి ప్రెస్ మీట్ పెడితే ఊడిపోతాడు బొక్క, పోతారు మా ఛానల్ మాకు సపోర్ట్గా ఉండేవాళ్ళు పోవాల్సిందే, ఇంకేం ససారా. మరి నేనేం చెప్తానంటే ఫైనల్గా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి వీళ్ళ ఇద్దరి అనుసంధానంలో ఈ యొక్క వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో మాట్లాడుకుంటా ఉంటే ఏం గొంతు మీద పెట్టారా, లేకంటే ఇంకొకసారి పెట్టారా, ఇంకొకసారి పెట్టినారా, ఏదో ఒక దగ్గర పెట్టి వీడి దగ్గర సెల్ఫీ వీడియో తీసి వదిలిన మాట వాస్తవం. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా ఈరోజు ఆలోచన చేస్తారు. ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉండేటువంటి ఈ పరకామణి కేసు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి దేనికి ఎప్పుడూ మాట్లాడని వ్యక్తి ఈయనే హంతకుడు ఈరోజు సెల్ఫీ వీడియో మాట్లాడి విధులను ఆయనే రిలీజ్ చేసినాడంటే దీని వెనక ఈ మతలబు ఏందనేది కూడా ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవడైతే అవినీతి అక్రమాలకు అడ్డాగా మార్చినారో ప్రతి ఒక్కడు కూడా హంతకుడి కిందనే సమానం. దేవుడు వాళ్ళు ఎవడైతే అక్కడ హంతకులుగా ఎవరైతే ఆడ ఈ యొక్క డబ్బుని అదేవిధంగా స్వామివారిని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించుంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా భారీ మూల్యం చెల్లించుకునే రోజులు అతి త్వరలోనే ఉన్నాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి స్వయంగా ఏనే సెల్ఫీ వీడియో వదిలినాడా, లేకంటా ఉంటే ఎవరన్నా ఏన్నో భయభ్రాంతులు చేసి సెల్ఫీ వీడియోని వదిలిపెట్టే సెల్ఫీ వీడియోని మాట్లాడేట్టుగా చేసినారా అనేదాన్ని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.